హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత. నయనాలప్పలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. మంచి కాంపిటీషన్ జత. న్యూ కేటగిరీ విభాగంలోనే ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతిని కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి జత అండి. వాటి పేర్లు రావణ్ సాంబా అండి. రావణ్ సాంబా. ఈ జత కూడా మొన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మంచి మంచి స్కోరు తోలి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. ఈ జత లాగిన దూరం ఆ రోజు 5719 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి సాధించిన వారికి వీరికి మొదటి బహుమతి సాధించిన వారు 5790 అడుగుల 2 అంగుళాలు లాగగా, ఈ జత 5719 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయండి. మంచి కాంపిటీషన్ జత. ఆ జతకు ఈ జతకు వ్యత్యాసం 71 అడుగు దూరంలో మొదటి బహుమతికి రెండో బహుమతికి వ్యత్యాసం అండి. మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలోనే. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, జిల్లా నంద్యాల జిల్లా అండి.
రక్షణ కోసం బిగిసాయి ఒకటైలాగ తూరుపు పడమరా. తప్పనిసరి అని కరుణ వస్తే జరిగే జగడంలో ఓటమి ఎవరిదో గెలుపెవరిదో తేల్చేవారెవరో. రాయల ఖడ్గపు రోషము శత్రువు తడబడు శౌర్యము ధైర్యము శ్వాసై కదిలేనే. చేటి విజయాలు ఎటు చూసినా కన్నీరే తుడిచే మనసున్న మారాజురా, రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా. అధిపతి అధిపతి ఒక చెయ్యి.